Welcome to నేను సైతం మీకోసం.
అన్నిటికీ బాగా నచ్చుతుంది. మన హిందువులు కూడా బాగా నచ్చుతుంది. ఎలా ఉంటుంది కథ. నేను చిరంజీవిని ఏకదమ్ ఇటు రప్పిస్తాను నా ఉద్దేశం ఏమి కాదు. ఆయనంత నేనంత. నేను కనీసం అంటే 20 సంవత్సరాలు కూడా ప్రయత్నం చేస్తాను. ఆయన ఇంటి దగ్గర రెండు సార్లు పోయినా దొరకలే. మా మాజీ మంత్రి రఘువీర్ రెడ్డి ద్వారా కూడా ఫోన్ చేయించిన. ఆయన గిరి నంబర్ ఇచ్చినాడు, అసిస్టెంట్ ఆయన. ఆయన పిఏది. ఆయన చాలా ర్యాష్గా మాట్లాడినాడు. నీకు 4 ఏళ్ళు దొరకడు, 3 ఏళ్ళు దొరకడు అని చెప్పాను. ఇంక మళ్ళీ వచ్చేసి సవితమ్మ ద్వారా కూడా ప్రయత్నం చేసిన, ఇప్పుడు ఉండే మంత్రి ద్వారా. ఆయమ్మ చేతులు ఎత్తేసా. లాస్ట్ విధి లేని పరిస్థితిలో నేను ఇప్పిస్తాను. ఎంతో ఖర్చు పెట్టుకున్నాను. ఆయన నాకు ఖర్చు పెట్టుకోమని చెప్పలేదు. నా అభిప్రాయం అదే. ఆయన అంటే నాకు ప్రాణం అంతే. కాబట్టి నేను రాసిండే స్టోరీ ఆయన హీరోగా తీయాలనేది నా అభిప్రాయం.
నిర్మాత ఉన్నాడా?
నిర్మాత వాళ్ళు ఎంత చూసుకుంటారు, కొడుకుంటాడు కదా. స్టోరీ ఆయనకు నచ్చితే తీసుకుంది, లేకుంటే అవసరం లేదు.
అంతే.
నచ్చాల, నచ్చి తీరల్లా. నేను 1000 సినిమాలు చూసింటాను. 1000 సినిమాలు చూసి ఆ డైరెక్షన్ తెలుసు, నాకు అంతా తెలుసు. కాబట్టి ఎట్లుంటుంది అనేది.
అంటే కథ మాత్రం మీ దగ్గర ఉంది.
ఉంది.
డైరెక్టర్ ఎవరు?
డైరెక్టర్ రాజమౌళి కూడా నేను లెటర్ రాసిన, ఎస్ఎస్ రాజమౌళికి. ఆయన కూడా రెస్పాన్స్ లేదు. ఏంది కథ ఆయనకి ఇస్తే ఆయన చూసుకుంటాడు అన్ని, వాళ్ళని పిలిపించుకుంటాడు.
ఓకే.
అంతే. మనకి అంతవరకు పోయి అంత యోగ్యత లేదు కదా.
మీరు ఇంతకుముందు ఏం పని చేసేటోళ్ళు? ఏం చేస్తారు?
ఇంతకుముందు అంత వ్యవసాయమే సార్, చిన్నకారు రైతు.
లేవు. ఏదో
మరి నీకు సినిమా రంగం మీద మీకు ఎందుకు మక్కువ?
మక్కువ అంటే ఆయన నటన అంటే నాకు అంత అభిమానము, చాలా పిచ్చి.
హ్మ్.
ఆయన ప్రతి సినిమాను చూసినాను. ఆయన అంటే ఎల్ల మాలి నా అభిమానం నాకు.
అది చిరంజీవి గారితోనే సినిమా తీయాలని మీకు ఎందుకు అనిపించింది?
ఎందుకంటే నా అభిమాన హీరో, నా ప్రాణం ఉన్నట్లు ఆయన. కాబట్టి ఆయనకే ఇలా వేరే వాళ్ళు ఎవరో సీరియల్కి ఇస్తామని కూడా అడిగితే ఇచ్చానని చెప్పి.
హ్మ్. అంటే ఈ కథ ఆయనకే సూట్ అవుతుందని మీకు ఎట్లా తెలుసు?
ఆయనకే సూట్ అవుతుంది, సూట్ అవుతున్నట్లు రాసినాను, అట్లుంటుంది. రామకృష్ణ, నల్గొండరాజపల్లి, సోమందేపల్లి మండలం, శ్రీ సత్యసాయి జిల్లా. నేను గత 30 సంవత్సరాల నుండి కూడా చిరంజీవి వీరాభిమాని. ఆయన సినిమా ప్రతి సినిమా కూడా నేను ప్రతి ఒక్కటి కూడా రిలీజ్ రోజే ప్రతిరోజు సినిమా కూడా చూసినాను. ఒక్కో సినిమా 10 సార్లు 20 సార్లు కూడా చూసినాను. అయితే ఇంద్రాశ యా సినిమా సక్సెస్ కానీ అది ఖచ్చితంగా నేను ఫంక్షన్ చేసి తీరాల్సిందే. చేశాను, సుమారు ఖర్చు పెట్టుకున్నాను. నాకు అంత ఉత్సాహం, ఎందుకంటే ఆయన అంటే నాకు వీరాభిమానం అనమాట. అయితే ఆయనని నేను చూడాలని హైదరాబాద్కి 2 సార్లు పోయినాను, నాకు దర్శనం ఇవ్వలేదు. మళ్ళీ మంత్రుల ద్వారా కూడా రిక్వెస్ట్ చేశాను. ఒక పవిత్రమైన ఒక నవాబు చక్రవర్తి కథ, జానపద కథ రాసి ఆయనకు అంది వల్ల ఆయనకు సూటబుల్ అయినట్లు రాశాను అనమాట. చరిత్రాత్మకంగా ఉంటుంది, మరి రికార్డ్ అయిపోతుంది. ఈ బాహుబలి కూడా పనిచేయదు, ఆ విధంగా ఉంటుంది అట్లా రాశాను. ఆయన కోసం ఎన్ని కష్టాలు పడినానో, ఎన్ని ఇబ్బందులు పడినానో, ఎంత ఖర్చు పెట్టుకున్నానో. అయితే ఆయన గారే నాతో ఏం చెప్పలేదు అనుకో, ఖర్చు పెట్టుకో చేసుకొని, అది నా అభిమానం, ఆయన మీద నాకుండే ప్రేమ, నా విశ్వాసం అంతే. ఆయన కోసము తిరిగి తిరిగి బేజారైపోయి చేతగాక లాస్ట్లో దీక్ష కూర్చున్నా. ఎందుకంటే ఆయన చూడనే చూడాలా జీవితంలో, చూసి చచ్చిపోలా, ఆయనకు సినిమా కథ అందించాలా అనేదే. ఆయన వచ్చే వరకు కూడా నేను దీక్ష అంటే వినిపించుకోను. ఈయన చనిపోయినా పర్వాలేదు, నేను లేను పైకి, ఆయన రావాలా. అదే అదే చిరంజీవి రాకపోతే లేను, అదే ఈడే నిరాహార దీక్ష చనిపోయే వరకు.
అంటే చిరంజీవి రాకపోతే ఎన్ని రోజులు చేస్తారు?
నేను చనిపోయినా పర్వాలేదు, నా జీవితం ఆయన కోసము. ఆయన నా పిచ్చి అభిమానం ఆయనకి అంతే.
ఎందుకు అంత అభిమానం చిరంజీవి అంటే?
అది అభిమానము ఎంత అంటే ఎంత చెప్పలేనంత అనంతం అన్నమాట. ఆయన మీద ప్రేమ నాకు అనంతము. వస్తే నాకు సంతోషంగా ఉంటుంది, నేను ఒక జీవితంలో ఏదో సాధించినట్లయితుంది. అదే నా కోరిక. వచ్చి తీరా వచ్చే వరకు నేను దీక్ష మాత్రం విరమించను. నేను చనిపోయినా కూడా పర్వాలేదు, అది నా కోరిక.